వైయస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ ప్రాంతం కాదు ఆ ప్రాంతం కాదని శివరామకృష్ణ కమిటీ అంట, తర్వాత శ్రీకృష్ణ కమిటీ అన్ని పక్కన పెడితే తర్వాత అవన్నీ కూడా పెద్ద స్టోరీలు. ఎవరి మేలు కోసం ఎక్కడెక్కడ రాజధాని పెట్టారు, పక్కన ఎవరి మేలు కోసము తర్వాత ఎక్కడ పెట్టారు, ఎక్కడ రియల్ గా వచ్చింది అనేటువంటిది పక్కన పెడితే, తర్వాత ఈ సింగపూర్ ప్రభుత్వంతో చంద్రబాబు గారి మాటల ప్రకారము సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమరావతి రాజధాని నిర్మాణానికి ఒప్పందాలు వాళ్ళతో అనేటువంటిది పెద్ద పెద్ద కథనాలు చెప్పి ప్రజల మైండ్లో అంతా కూడా సింగపూర్ ప్రభుత్వం వచ్చి కడుతుంది అనేటువంటిది మెదల్లో నాంచేశారు. ప్రతి ఒక్కరు కూడా సింగపూర్ ప్రభుత్వం వస్తుందని. తర్వాత జీవోలు అన్ని రిలీజ్ అయిన తర్వాత సింగపూర్ ప్రభుత్వంతో కాదు, ఒక కన్సార్షియం అసెండా సింగ్బ్రిడ్జ్ సెంబ్కార్ప్ కన్సార్షియంతో అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ ఇక్కడ వీళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకొని ఆ ఒప్పందాల్లో కూడాను ఎవరికెంత మేలు జరగాల ఏంటి అనేటువంటి చూస్తే కళ్ళు బయళ్ళు కమ్ముతాయి. ఎలా అంటే వీళ్ళు చేసేది అక్కడ రెండు పనులు అప్పచెప్పారు. ఒకటేంటి, మొదట్లో ఏమో సింగపూర్ గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ ఫ్రీగా ఇస్తా ఉంది, సింగపూర్ గవర్నమెంట్ మనకి ఫ్రీగా ఇస్తా ఉంది మాస్టర్ ప్లాన్ చంద్రబాబు గారు తదే తదే చెప్తా వస్తే అయ్యా జనాలందరూ కూడా ఫ్రీగా ఇస్తా ఉంది అనుకున్నారు. తర్వాత ఏం జరిగింది, అది సుర్జానా జురాంగ్ అనేటువంటి కంపెనీ పేరుతో మాస్టర్ ప్లాన్ మనకిచ్చినట్టు టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో 28.96 కోట్ల రూపాయలు, 28.96 కోట్ల రూపాయలు ఆ సుర్జానా జురాంగ్ అనేటువంటి కంపెనీకి చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చింది. దీన్ని 2023 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి సంస్థ కాగ్ దీన్ని తప్పుపడుతూ ఎలా ఇస్తారు నామినేషన్ పద్ధతిన టెండర్ లేకుండా అనేటువంటిది. అంటే తనేమో మొదటి నుంచి సింగపూర్ ప్రభుత్వం నాకు ఫ్రీగా మాస్టర్ ప్లాన్ ఇస్తుంది, ఫ్రీగా మాస్టర్ ప్లాన్ ఇస్తుంది అని చెప్పారు. తర్వాత 28.96 కోట్లు నామినేషన్ పద్ధతిలో వాళ్ళ అకౌంట్లకి జమ చేశారు. ఇక రెండవది, కీ ఏదైనా రాజధాని ప్రాంతానికి ఏదైనా కూడా ఉంటే స్టార్టప్ ఏరియా ఉంటది. ఏదైతే కోర్ ఏరియా, అది ప్రధానమైనటువంటి ఘట్టము స్టార్టప్ అనేది. ఆ స్టార్టప్ అనేది నార్మల్ ప్లెయిన్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వము రైతులందరి దగ్గర రాబట్టుకొని వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి రైతులకు ఏమి ఇచ్చారా ఇంకా అనేటువంటి మనందరికీ తెలుసు. వాళ్ళకి ప్లాట్లు ఎక్కడుండేది కూడా ఇంకా తెలియదు. కానీ ఈయన మాత్రము ఆ సింగపూర్ కన్సార్షియం కంపెనీకి 1691